బెంగళూరు నగరంలో చాలా కాలం తర్వాత మళ్లీ కరోనా మరణం నమోదైంది. శనివారం ఎనభై ఐదేళ్ల వృద్ధుడు కోవిడ్ కారణంగా మృతి చెందినట్లు కర్ణాటక ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల్లో నూట ఎనిమిది మందికి కరోనా పరీక్షలు చేయగా ఐదుగురికి వైరస్ సోకినట్లు నిర్ధారణ అయింది. దీంతో ప్రస్తుతం కర్ణాటకలో మొత్తం ముప్పై ఎనిమిది యాక్టివ్ కేసులు ఉన్నాయి. వీరిలో ముప్పై రెండు మంది బెంగళూరు నగరంలోనే చికిత్స పొందుతున్నారు. రాష్ట్రంలో కరోనా కేసులు స్వల్ప పెరుగుదలపై ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు స్పందించారు. ప్రస్తుతానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇది చాలా సాధారణ పరిస్థితి అని, గత పదిహేను రోజులుగా కోవిడ్ కేసుల సంఖ్య స్వల్పంగా పెరిగిందని మీడియాకు తెలిపారు. తీవ్రమైన శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నవారు, ముఖ్యంగా ఆసుపత్రుల్లో ఉన్నవారు తప్పనిసరిగా కోవిడ్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, గర్భిణీలు, పిల్లలు రద్దీ ప్రదేశాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, వీలైతే మాస్క్ ధరించాలని సలహా ఇచ్చారు. అయితే మాస్క్ ధరించడం తప్పనిసరి కాదని, ప్రయాణాలపై ఎలాంటి ఆంక్షలు లేవని స్పష్టం చేశారు. కరోనా వైరస్ ఇప్పుడు మన వ్యవస్థలో ఒక భాగంగా మారిందని, ఇతర వైరస్ల మాదిరిగానే దీన్ని పరిగణించాలని మంత్రి దినేష్ గుండూరావు అన్నారు. తీవ్రమైన లక్షణాలు కనిపించనంత వరకు భయపడాల్సిన పని లేదని, ప్రజలు సాధారణ జీవనం కొనసాగించవచ్చని ఆయన పేర్కొన్నారు. చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం వంటివి కరోనాతో పాటు ఇతర వ్యాధుల నివారణకు కూడా ఉపయోగపడతాయని ఆయన వివరించారు.